దర్శి నియోజకవర్గ ప్రజల కోసం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిటి పెన్నిది, ఆపద్బాంధవుడు జనసేన పార్టీ లీడర్ గరికపాటి వెంకట్. మొదటి రోజు వారి జీతాల కోసం 9 రోజులు ధర్నా చేస్తున్న వారిని అధికారులు గాని రాజకీయ నాయకులు గాని పట్టించుకోకపోవడంపై అంగన్వాడీ మహిళలకు ప్రేమ అనురాగాలతో వారితో కలిసి వారి డిమాండ్ అడిగి తెలుసుకుని వారితో స్పందించడం జరిగింది. 5 మండలాల పాస్టర్లకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. వారిపై ఎంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే సెమీ క్రిస్మస్ వేడుకలలో వాళ్ళలో సంతోషాన్ని ఉండటం ఆనందంగా ఉందని పాస్టర్ల సంతోషాన్ని ఎల్లవెత్తారు.
గరికపాటి వెంకట గారిని బట్టి ప్రార్థిస్తున్న స్వరూపంలో నీ పోలిక.
Very good. ఏం పేరు మీ పేరు? ఓకే, మీరు కొంచెం వెనక్కి. Very good. Pastor గారు నన్ను ప్రేమించి వస్త్రాలంకరిస్తూ ఉన్నారు. వారి ఇరువురు కూడా సమయంలో వారికి వస్త్రాలు
ఈ ప్రాంతంలో నాయన జనసేన కేక్ కార్యక్రమంకి గరికపాటి వెంకట
ఈరోజు ఉదయం 10 గంటలకు రాజంపల్లె ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శిపట్నం రావటం జరిగింది. ఆ తర్వాత అంగన్వాడీ కార్యకర్తలు 9వ రోజు సమ్మె చేసిన కారణంగా వెళ్ళి వాళ్ళకి సంఘీభావం ప్రకటించి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున 650 మంది పాస్టర్ అండ్ ఫ్యామిలీస్ మరియు క్రైస్తవ సోదరి సోదరీమణులు పాల్గొన్నారు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలో అటెండ్ అవ్వటం. 24వ తారీఖున అఫీషియల్గా జనసేన పార్టీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. ఆ రోజు కూడా దర్శి ప్రజల నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు భారీ ఎత్తున హాజరవ్వాల్సిందిగా ఇదే మా ఆహ్వానం. ముఖ్యంగా మొట్టమొదటి రోజే అందరితో సోదరి సోదరి క్రైస్తవ సోదరి సోదరి మండలతో కలవటం, జనసేన పార్టీ కార్యకర్తలు ఈరోజు కూడా చాలామంది పార్టీలో జాయిన్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. 24వ తారీఖు నుంచి ఎల్లవేళలా 24 ఈవినింగ్ స్థలం రేపు 24 ఈవినింగ్ క్రిస్మస్ వేడుకల స్థలం రేపు ప్రకటించబడుతుంది. 24వ తారీఖు తర్వాత ఎల్లవేళలా దర్శి మీ సేవకై 24 గంటలు అందుబాటులో ఉంటాను. నమస్కారం.